Actually it's a tough call between Shivaji and Prashanth, but మొన్న శివాజీ గారు కొన్ని స్టేట్మెంట్స్ కాంట్రవర్షియల్ అయ్యాయి కాబట్టి I think Star Maa will incline towards Prashanth. And also Bigg Boss looks for nice story arcs. So ఒక కామనర్ బిగ్ బాస్ టైటిల్ గెలుచుకోవడం అనేది మంచి స్టోరీ ఆర్క్ కాబట్టి నాగ్ సార్ స్టేజ్ మీదకి వచ్చి మొట్టమొదటిసారి బిగ్ బాస్ చరిత్రలో ఒక common man Bigg Boss title గెలుచుకోబోతున్నాడు అని అనడానికి ఒక మంచి ఆపర్చునిటీ ఉంటుంది వాళ్ళకి. So I don't think they'll miss that. But having said that, Prashanth చాలా బాగా ఆడాడు, టాస్క్లో చాలా బాగా పెర్ఫామ్ చేశాడు. ఇంత దూరం రావడం అంటే మామూలు విషయం కాదు. So I'm very sure that Prashanth will win it.
ఈ వారంతో ముగియనున్న Bigg Boss seven grand finale shooting ఇప్పటికే మొదలైంది. రవితేజ గారు స్పెషల్ అట్రాక్షన్గా నిలవబోతున్నారు. అలాగే నిషా అగర్వాల్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఉందట. అలాగే ఎక్స్ కంటెస్టెంట్స్ అయిన శుభశ్రీ, అశ్విని శ్రీ, గౌతమ్ డ్యాన్స్, అలాగే బోలే శివాలి గారి సింగింగ్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈసారి టైటిల్ విన్ అయ్యేవారు లక్కీ అనే చెప్పాలి. ఎందుకంటే టైటిల్ విన్నింగ్ అవార్డుని మహేష్ బాబు గారి చేతుల మీదుగా అందించబోతున్నారట.